రేషన్ మాఫియా అంతమే తమ పంతమంటోంది కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే కాకినాడ పోర్టులో తిష్ట వేసిన అక్రమార్కుల భరతం పట్టేందుకు చర్యలు ప్రారంభించింది. పట్టుబడ్డ బియ్యంపై విచారణ జరిపేందుకు సిట్ ఏర్పాటు చేసింది చంద్రబాబు సర్కార్.
కాకినాడ యాంకరేజ్ పోర్టులో దొరికిన రేషన్ బియ్యం వ్యవహారంలో నిగ్గు తేల్చేందుకు కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించింది. సభ్యులుగా డీఎస్పీ క్యాడర్ అధికారులైన ఉమామహేశ్వరరావు, అశోక్ వర్ధన్, బాలసుందర్రావు, గోవిందయ్య, రత్తయ్యను చేర్చింది. సిట్కు అవసరమైన సమాచారం ఇవ్వాలని డీజీపీ, హోం సెక్రటరీని ఆదేశించారు chief secretary Neerabh Kumar. Deputy C M Pawan Kalyan కాకినాడలో అక్రమ బియ్యాన్ని పరిశీలించిన రోజు సిట్తో దర్యాప్తు చేయిస్తామని ప్రకటించారు. రేషన్ మాఫియా అంతు తేలుస్తామన్నారు. ఆయన చెప్పిన విధంగా ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్కు పూర్తిస్థాయి అధికారాలు అప్పగించింది కూటమి ప్రభుత్వం. ప్రతి పదిహేను రోజులకోసారి కేసు పురోగతిపై నివేదిక ఇవ్వాలని సిట్ బృందాన్ని ఆదేశించింది. మరోవైపు స్టెల్లా ఎల్షిప్లో పట్టుబడ్డ రేషన్ బియ్యానికి సంబంధించి మల్టీ డిసిప్లినరీ కమిటీ సేకరించిన శాంపిల్స్ రిపోర్ట్ మూడు నాలుగు రోజుల్లో రానుంది. ఆ వివరాలతో కలెక్టర్కు నివేదిక అందించనుంది మల్టీ డిసిప్లినరీ కమిటీ. ఈ నివేదిక సిట్ అధికారుల విచారణకు కీలకం కానుంది. ఏపీలో కోటి ఇరవై టన్నుల రేషన్ బియ్యం పక్కదారి పట్టడంపై సీరియస్ అయింది చంద్రబాబు సర్కార్. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేశారు అధికారులు.